ఎప్పుడు కాఫీ అంటే ఎలా అండి?
నేను ఆగలేను.
అబ్బబ్బా, ఇంటి నిండా బంధువులు ఉన్నారు, ఈ టైంలో కాఫీ ఏమిటి?
బంధువులు లేరు, గిందువులు లేరు, నాకు ఎప్పుడు కాఫీ తాగాలనిపిస్తే అప్పుడే తాగుతా.
ఇదిగో నా మాట విను.
నేను వెళ్ళను. ఇప్పుడు కాదు
ఏమిటి కాఫీ ఇవ్వడానికి వెళ్ళిన ఆవిడ ఇంకా రాలేదు? కొంపదీసి ఇద్దరు కలిసి కాఫీ తాగుతున్నారా ఏమో.
అదిగో వచ్చింది.
ఏమిటక్క ఇంతసేపు?
ఏం లేదులే.
ఏ నాతో చెప్పకూడదా?
చెప్పచ్చు కానీ.
అయితే చెప్పు.
ఇట్రా.
అదేదో మాతో చెప్తే మేము నవ్వుతాంగా.
వద్దమ్మాయి.
నాకు అదృష్టమే లేదు.
ఏంటి నవ్వుతున్నారు?
అరే నవ్వుకు అర్థం తెలుసుకునే వయసు నీకు రాలేదు, పోరా.
ఓ సార్, ఆ విషయం తెలీదు, కాఫీ విషయమేగా.
గాడిద కొడక నిన్ను.
వదినా.
నువ్వు గాడిద కాదులే అమ్మాయి.
టీరా ఈరా. బాడీ లోపల చేయడానికి ఒక రేంజ్, ఒక స్టైల్ ఉంటుంది. ఇప్పుడు చూడు.
ఎదవ యాడ్లు సినిమాలు చూసి బిల్డప్ ఇస్తే ఇలాగే ఉంటుంది. తగ్గుతావా?
అరే ఈ బాటిల్ జాగ్రత్తగా ఓపెన్ చేయరమ్మా.
ఓకే.
మందు మందు.
ఈ టీంలో ఈయనొచ్చాడేంట్రా బాబు?
రండి అంకుల్ రండి.
మీకెలా తెలిసింది అంకుల్?
పుండుందని ఏకకి, పిండ ఉందని కాకి. ఒకటి చెప్పాలా, వాసన పట్టేశాను వాలేసా.
అంటే మీరు ఆల్సేషన్ చేస్తానమాట.
నన్ను డైరెక్ట్ గా ఊర కుక్క అని తిట్టినా పర్వాలేదు, నాకు కావాల్సింది చుక్క. లే వృద్ధి పుట్టక ముందు ఉద్భవించెను మందు కనుక హృదయ మందు.
రెండు గ్లాసులు ఎవరికి అంకుల్?
ఒకటి నాకు, రెండోది మా ఫ్రెండ్కి.
వస్తాడా?
రాడు.
లేడా?
పోయాడు.
పనికా?
పైకి.
మరి రెండు గ్లాసుల్లో మందు పోసుకొని ఏం చేస్తారు అంకుల్?
అదో పెద్ద కథ.
అదేంటి?
అబ్బా, పెద్ద కథ అన్నారుగా, ఇంకో ఫుల్ బాటిల్ తెద్దామని.
ఎక్కడికి? ఇంటర్వెల్లో దేవచ్చు, కూర్చోరా.
ఏంటి అంకుల్ ఆ పెద్ద కథ?
టైం వేస్ట్ ఎందుకు, కొట్టుకుంటూ చెప్పుకుందాం. నేను ప్రొఫెషనల్ రా, ఇలాంటి బాటిల్స్ కొన్ని వేలు కొట్టా. నేను నా ఫ్రెండ్ సోడా మందులా కలిసి ఉండేవాళ్ళం అనమాట. రాత్రంతా కలిసి తాగొస్తున్న ఆనందంలో పగలు ఎవళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళం.
ఏం పని?
ఏం పని అంకుల్?
చిల్లర చిల్లర అడుక్కోవడం. వాడు స్టైల్ గా ఇలా తాగేవాడు, నేను ఇంకా స్టైల్ గా ఇలా తాగేవాడు. వాడు అప్పుడప్పుడు సీసా దాచేసేవాడు, నేను చెల్లుడు కొట్టి ఏమనేవాడిని, వాడు ఇచ్చేసేవాడు. నేను
అంకుల్ సోడా.
నేను ఫస్ట్ రెండు రౌండ్లే సోడాతో తాగుతాను, ఆ తర్వాత వట్టి రా అంటే రాకుమారుడు అనమాట.
ఒక చుక్కలు పడే వేళ నాకొక విషాద వార్త అందింది. నా ప్రాణ స్నేహితుడు తాగి తాగి లివరు పోయి ఆసుపత్రిలో చేరాడు అని. వెంటనే అప్పు చేసి ఫుల్ బాటిల్ కొని ఆసుపత్రికి వెళ్ళి చావు బతుకుల మధ్య ఉన్న వాడి గొంతులో ఒక పెగ్గుపోసా. దెబ్బతో వాడు ఆసుపత్రి నుంచి శ్మశానానికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఆ బ్యాలెన్స్ తగిన ఇంటికి వచ్చేసి.
అయ్యో పాపం.
పాపం ఏమిటి, తాగాడు చచ్చాడు. వాడు చచ్చినా మా స్నేహం చావలేదు. స్నేహానికి చావు లేదు అని వాడు చచ్చి నిరూపించాడు. ఒరే, నువ్వెప్పుడు తాగినా నన్ను గుర్తు పెట్టుకోరా అని నా చేతిలో స్టీల్ గ్లాస్ పెట్టి వాడు ప్లాస్టిక్ బకెట్ తన్నేశాడు. అప్పటి నుంచి స్టీల్ గ్లాస్ తో నేను రోజు తాగుతూనే ఉన్నా. పైనుంచి వాడు ఆనంద బాష్పాలతో నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నాడు.
ఇంకా
ఇంకేముంది, మందైపోయింది, కథ అయిపోయింది, మీకు ఎక్కువైపోయింది. ఈ చెగోడిల్ని తొంగండి.
ఛీ,
ఎవర్రా అమ్మాయి?
తెలీదురా. అలాంటిదేం లేదురా.
నాకంతా తెలుసురా, మన వాళ్ళు చెప్పారు. ఎనీహౌ, ఎప్పుడూ అమ్మాయిల వైపు చూడని నీకు ఒక అమ్మాయి అంతగా నచ్చిందంటే ఆ అదృష్టం నీది కాదురా, ఆ అమ్మాయిది. ఎప్పటికైనా తప్పకుండా మళ్ళీ ఆ అమ్మాయి నీకు కనిపిస్తుంది. All the best.
ఆగండి, ఆగండి, పట్టుకుంటా.
ఉండు.
రే పదండ్రా.
రేయ్ మామా,
రే బాబీ, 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 రే బాబీ,
రేయ్ మామా, అమ్మాయి భలే ఉందిరా. నిజమా, అద్దరింది.
అవునరా, నువ్వు అమ్మాయిని చూసావు అనుకో, ఖచ్చితంగా స్టేషన్ లో చూసినామని మర్చిపో.
నేను చూడను రా.
అది కాదురా.
రే, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను. తను ఎంత అందంగా ఉన్నా సరే ఇంకొకరిని చూసి నా మనసులోని మధురమైన ఫీలింగ్స్ ని చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ విషయంలో నన్ను ఫోర్స్ చేయొద్దు. Love is once, not always.
ఏంటే రెండు జడలు వేసుకోవటం లేదు?
అయ్యో బామ్మ, సిటీలో జడలే వేసుకోరు.
ఏం సిటీనో ఏమిటో, మా కాలంలో మూడు ముళ్ళు పడేదాకా రెండు జడలు వేసుకునేవారు. రెండు జళ్ళు చూడగానే తెలిసిపోయేది పెళ్లి కాలేదని.
పెళ్లికి ముందు నువ్వు వేసుకున్నావా?
పెళ్లికి ముందు నన్ను అందరూ రెండు జళ్ల సీత అని పిలిచేవారు. అసలు మీ తాతయ్యకు నాలో నచ్చింది ఆ రెండు జల్లేనట.
రెండు జడల్లో మీరు చాలా సెక్సీగా ఉండేవారేమో, అందుకనే తాతయ్య గారు ఫ్లాట్ అయ్యారు.
పోండారా, నాకు సిగ్గేస్తోంది.
రేయ్, ముందే చెప్తున్నాను, నాది కాచు.
నాది పదమూడు ముక్కలు రా. ఇంత చండాలంగా వేసిన ఎదవెవడరా?
నువ్వే నాన్న.
రేయ్, ఈసారి నాకు డెఫినెట్ గా జోకర్ తగులుదిరా. రే ఎవడ్రా అది?
భలే తగిలిందిరా.
ఒరే తమ్ముడు, బాల్ ఇచ్చేరా.
రేయ్, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను రా? రేయ్, మాటలు తిన్నాగరా అని మర్యాదగా సారీ చెప్పు.
సారీ చెప్పు, నేను చేస్తావు?
ఏమైనా చేస్తా.
అయితే నేను చేసింది నువ్వు చేస్తావా?
చేస్తారా? ఎంత పందెం?
రేయ్, చిన్న పిల్లలతో నీకెందుకురా, బాల్ ఇచ్చేరా.
రేయ్, నువ్వు నోరు మీరా. రేయ్, నిన్ను నోడిస్తా, ఏం చేస్తావో చేసుకో. ఏంట్రా నువ్వు? రేయ్, రేయ్, వదలరా నన్ను. రేయ్, వదలు. అరే వదలరా. రేయ్, వదలరా, రేయ్. రేయ్.
పైగా రాక్షస తేంటిగులు కుడితే చేస్తాం. పదండి పదండి, తొందరగా రా.
అయ్యయ్యో అయ్యయ్యో,
ఏమైంది?
ఎంత పని జరిగిందండి.
ఎంత పని జరిగిపోయింది.
Thanks బాబు, నీ ప్రాణానికి తెగించి నా బిడ్డ ప్రాణం కాపాడు.
మా బాబే, సమయానికి నువ్వు కాపాడకపోతే ఎంత ప్రమాదం జరిగేదో.
దేవుళ్ళ వచ్చి రక్షించావు బాబు, నూరేళ్లు చల్లగా ఉండు.
పదండి.